radha manohar das నాకు తండ్రి సమానులే అన్నారు. అంటే మనం మనం వెతికిన ప్రశ్నకు సమాధానం దొరికింది ఇక్కడ.
ఏంటిది?
ప్రేమిస్తున్నాడు కదా, హిందువుని హిందువుగా ప్రేమిస్తున్నాడు కదా, హిందువుగా ప్రేమిస్తున్నాడు కదా.
ప్రేమ అంటే ఏంటి? పలకరించడమా? క్రాంతి గారు అంటే ప్రేమించినట్ట
కాదంటారా?
కాదు నాన్న. ఇప్పుడు నువ్వు అసలు అడగాల్సింది అడగలేదుగా. నువ్వు ఇంకోళ్ళకి కాల్ చెప్పు, నీకు నేను ఇస్తా. ఇప్పుడు నీకు ఎవరిష్టం దేవుళ్ళో? నేను ప్రశ్న అడిగాను నిన్ను, చెప్పు.
నాకు అందరి ఇష్టమే.
ఊరికే శివుడు ఇష్టం అనుకో కాసేపు, ఆయనకి రాముడు ఇష్టం, వీడికి దుర్గమ్మ ఇష్టం, ఆవిడకేమో విష్ణుమూర్తి ఇష్టం అనుకో. నేను నా కృష్ణ భక్తులు, నా కృష్ణుడు ఇష్టం. ఎవరైనా దుర్గమ్మ భక్తులు, ఎవరైనా శివుడు భక్తులు, లేకపోతే విష్ణు భక్తులు ఇంకొకరితో మా దేవుణ్ణి నమ్మకపోతే అని ఎవరైనా బెదిరించడం చూసావా?
లేదు, చూడలే.
మనం అక్కడ శివాలయానికి వెళ్ళి దండం పెట్టుకుని, అక్కడే ఉండే రామాలయానికి వెళ్ళి
ముందున్న ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా పోతాం.
అక్కడ అమ్మవారు ఉంటే అమ్మవారి దగ్గర పోతాం, ప్రదక్షిణ చేస్తాం, గణపతి దగ్గర గుంజీలు తీస్తాం.
అవును.
మనకి డిఫరెన్స్ ఏం లే.